తలనొప్పి వస్తేనే తల్లడిల్లిపోతాం. జ్వరం, జలుబు వస్తే జంకుతాం. కాస్త అలసిపోయినా ఇక మనవల్ల కాదని మొండికేస్తాం. అలాంటిది ఆరో తరగతి నుంచి అనారోగ్య సమస్యలతో పోరాడుతోంది యువతి. కాని ఎక్కడా ఆత్మస్థైర్యం కోల్పోలేదు. ప్రభుత్వ ఉద్యోగమే పరమావధిగా ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో చదువుకుంది. గవర్నమెంట్ కోచింగ్ సెంటర్లోనే పోటీ పరీక్షలకు సన్నద్ధమై ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఔరా అనిపించింది. ఈమె పేరు జంగం JyothiSireesha. ఖమ్మం జిల్లా Mittapalli గ్రామంలోని నిరుపేద కుటుంబంలో జన్మించింది. తండ్రి పౌలు సుతారీ మేస్త్రి, తల్లి శారమ్మ వ్యవసాయ కూలి. రెక్కాడితేగాని డొక్కాడని పరిస్థితి. అవన్నీ కళ్లారా చూసిన ఈమె చిన్ననాటి నుంచి ప్రభుత్వ ఉద్యోగం లక్ష్యంగా పెట్టుకుంది. కాని అంతలోనే విధి వెక్కిరించింది. ఆరో తరగతిలోనే శిరీషకు తీవ్ర రక్తహీనత ఉందని వైద్యులు గుర్తించారు. ఆర్థిక ఇబ్బందులకు అనారోగ్యం తోడవటంతో మనోవేదనకు గురైంది యువతి. రక్తహీనత వల్ల అనేక అవస్థలు పడింది. తరచూ రక్తం తగ్గిపోయి కాళ్లు చేతులు వాచిపోయేవి. తలనొప్పి, ఎముకల మధ్యలో సూదులతో గుచ్చినట్లు బాధ కలిగేది. వీటికి తోడు అవమానాలు, అవహేళనలు ఆత్మాభిమానాన్ని దెబ్బతీశాయి. చదువెందుకు, డబ్బుదండగా అన్నారంతా. కష్టాలన్నీ పంటి బిగువన భరిస్తూనే విద్యాభ్యాసం కొనసాగించింది శిరీష. చిన్ననాటి నుంచి చదువులో చురుగ్గా ఉండేది శిరీష. అనారోగ్య సమస్యలతో పోరాడుతూనే విద్యార్హతలు పెంచుకుంటూ పోయింది. ప్రభుత్వ గురుకుల పాఠశాలలు, కళాశాలల్లోనే టీటీసీ, బీఈడీ, పీజీ పూర్తి చేసింది. అనంతరం స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో సివిల్స్, ఇతర పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పుస్తకాలతో కుస్తీ పట్టి ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది శిరీష.
సో నా స్కూలింగ్ వచ్చేసి నేను వన్ టు ఫిఫ్త్ వరకు మా ఊర్లోనే Mittapalli గ్రామంలో సెంట్ ఆన్ స్కూల్లో చదివాను. Sixth to tenth social welfare residential school Pakabanda బజార్లో చదివాను. తర్వాత ఇంటర్ మధు జూనియర్ కాలేజ్లో చేశాను. గవర్నమెంట్ డైట్లో టీటీసీ చేశాను. తర్వాత గవర్నమెంట్ డైట్ చేస్తూ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో డిగ్రీ పూర్తి చేశాను. ఉస్మానియా యూనివర్సిటీలో క్యాంపస్లో సీట్ రావడంతో బీఎడ్ అక్కడే చేశాను. తెలంగాణ షెడ్యూల్ క్యాస్ట్ స్టడీ సర్కిల్లో ఎగ్జామ్ రాయటంతో అక్కడ నాకు సీట్ వచ్చింది. సో అక్కడికి వెళ్ళటం అనేది నా లైఫ్లో టర్నింగ్ పాయింట్. సో అక్కడికి వెళ్ళినప్పటి నుంచే నాకు చదువుపై ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ రావటం జరిగింది. సో ఫస్ట్ స్టడీ సర్కిల్కి వెళ్ళినప్పుడు టూ మంత్స్ యూపీఎస్సీ కోసమనే ప్రిపేర్ అయ్యాను. కానీ తర్వాత టెట్ నోటిఫికేషన్స్ అవి ఇవి పడ పడటంతో యూపీఎస్సీ ప్రిపరేషన్ ఆపేసి టెట్కి చదవటం, తర్వాత డిఎస్సికి చదవటం స్టార్ట్ చేశాను. ఒకవైపు గ్రూప్స్కి చదువుకుంటానే మళ్ళీ పీజీ ఎగ్జామ్ రాశాను, ఎంట్రన్స్ ఎగ్జాము. నిజాం కాలేజ్లో పీజీ సోషియాలజీ పూర్తి చేశాను
శరీరం శక్తిహీనంగా మారుతున్నా, అడుగడుగునా అవమానాలు ఆవహిస్తున్నా మొక్కవోని దీక్షతో ముందడుగు వేసింది యువతి. ఓవైపు చదువులో రాణిస్తూనే దాదాపు యాభై సార్లు రక్తం ఎక్కించుకుంది. ఎవరు ఏమన్నా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది. ఆర్థిక, అనారోగ్య సమస్యలు అధిగమిస్తూనే విజయం సాధించి అందరి దృష్టిని ఆకర్షించింది.
అండి. సో ఎనిమియా అంటే ఇప్పుడు మనకి బ్లడ్ తగ్గిపోవటం, కాళ్ళు చేతులు నొప్పి రావటం జరుగుతుంది. సో దాంతోపాటు తలనొప్పి కూడా ఎక్కువ వస్తుంటుంది. సో మనం ఏదన్నా కాన్సన్ట్రేట్ చేయాలన్నా ఎక్కువసేపు చేయలేము. ఎందుకంటే ఇప్పుడు మనం ఫిజికల్గా స్ట్రాంగ్ లేనప్పుడు మెంటల్లీ స్ట్రాంగ్ ఉండటం కొంచెం కష్టమే అవుతుంది. ఇప్పుడు రేపటి రోజున ఎవరు ఉంటారు మనకి హెల్ప్ చేయడానికి? మనకి మనమే ఉండాలి. సో అమ్మ నాన్న చెల్లి నేనైనా ఇద్దరు ఆడపిల్లలమే అయినా వాళ్ళకి ఏమీ ఆస్తులు లేకపోయినా సరే మా ఇద్దరిని చదివిస్తున్నారు. సో దానికి అది అంటే ఆ పెయిన్, వాళ్ళ పెయిన్ ముందు నా పెయిన్ చిన్నగా అనిపించేది. సో అంత ఎనిమిక్ ఉన్నా కానీ దానికి తగిన ఫుడ్ తీసుకుంటూ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ చదువుకున్నాను.
గతేడాది గ్రూప్ ఫోర్ ఉద్యోగానికి ఎంపికైంది శిరీష. అదే సమయంలో గురుకుల టీచర్ ఫలితాల్లో ర్యాంకు రావటంతో దానవాయిగూడెం బీసీ గురుకులంలో ఉపాధ్యాయునిగా చేరింది. ఇంతలోనే డిఎస్సి ఫలితాలు వెలువడటంతో సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం సాధించింది. ప్రస్తుతం వైరా ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో పనిచేస్తుంది. వీటితో పాటు ఐసీడీఎస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్, తాజాగా గ్రూప్ వన్ ఫలితాల్లో నాలుగు వందల యాభై పాయింట్ ఐదు మార్కులతో రాష్ట్ర స్థాయిలో ఆరు వందల నాలుగవ ర్యాంకు సాధించినట్లు చెబుతోంది శిరీష.
గ్రూప్ ఫోర్ టీజీటీ గురుకుల ఒకేసారి రావడంతో నేను టీజీటీ గురుకులలో జాయిన్ అయ్యాను. అది అయిపోయిన తర్వాత అక్టోబర్లో నాకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో జాబ్ వచ్చింది. అది నేను అక్టోబర్ సిక్స్టీన్త్న ఇక్కడ మా స్కూల్లో జాయిన్ అయ్యాను. వైరా జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ వైరా స్కూల్లో జాయిన్ అయ్యాను. సో మార్చ్ నైన్టీన్త్ నాకు ఎక్స్టెన్షన్ ఆఫీసర్ జాబ్ కూడా రావటం జరిగింది. గ్రూప్ వన్ ప్రొవిజనల్ లిస్ట్ విడుదల చేశారు. అందులో four fifty point five marks వచ్చాయి. మార్చి థర్టీయత్న జీఆర్ఎల్లో నాకు సిక్స్ జీరో ఫోర్ ర్యాంక్ రావటం జరిగింది. మల్టీ జోన్లో వన్ ఫిఫ్టీ నైన్త్ ర్యాంక్, కేటగిరీలో ట్వంటీ ఫిఫ్త్ ర్యాంక్, కేటగిరీ ఫీమేల్లో సెవెంత్ ర్యాంక్ రావటం జరిగింది. రిచ్ అవ్వకపోయినా సరే గవర్నమెంట్ ఇచ్చిన వాటితోనే నేను గవర్నమెంట్ జాబ్ సాధించానని చెప్పడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సంకల్పమనే మనోబలంతో ముందుకు సాగితేనే జీవిత ప్రయాణం గమ్యాన్ని చేరుతుందని చెబుతోంది JyothiSireesha. కన్నీళ్లు, కష్టాలు అనేవి మనం గెలుపు తలుపు తట్టే వరకే ఉంటాయని వివరిస్తోంది. తన విజయం కొంతమంది ఆలోచనలనైనా మార్చాలని ఆకాంక్షిస్తోంది. అనారోగ్యానికి గురైనప్పటికీ అమ్మానాన్నల అండదండలతోనే విజయం సాధించానని అంటోంది.
ఫ్రెండ్స్, ఫ్యామిలీ సపోర్ట్ నాకు బాగా ఉందన్నమాట ఈ విషయంలో. సో వాళ్ళు ఏమని చెప్పేదంటే ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్, తర్వాతనే చదువు అని నాకు చెప్తూ ఉండటంతో నన్ను ఇటువైపు హెల్త్ చూసుకుంటూ అటువైపు చదువుకుంటూ ఉన్నాను. సో దాని ద్వారానే ఇప్పుడు హెల్త్ పరంగా కూడా కొంచెం మంచిగానే సెట్ అయ్యాను. సో సిక్స్త్ నుంచి కూడా నాకు బాగా ఇబ్బందులు ఉండేవి, బ్లడ్ తగ్గటం అవి ఇవన్నీ.
బ్లడ్ ఎక్కించేవాళ్ళ?
బ్లడ్ ఎక్కించేవాళ్ళు సిక్స్త్ నుంచి కూడా. ఇంటర్ వరకు అలా ఎక్కువ ఎక్కించారు. ఇంటర్ తర్వాత నాకు యశోదాలో చూయించుకున్నాను. యశోదాలో చూయించుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ ద్వారా తర్వాత బ్లడ్ ఎక్కియటం అనేది ఆగిపోయింది. సో ఇప్పుడు జస్ట్ నేను అందరి లాగా నార్మల్గా ఉన్నాను, కానీ కొంచెం పెయిన్ ఉంటుంది.
నార్మల్
సో ఓవర్కమ్ అయితే అయ్యాను సార్ దాని హెల్త్ పరంగా కూడా.
మీ తల్లిదండ్రుల కష్టం కంటే మీది.
వాళ్ళ కష్టం ఈ కష్టం రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ చదువుకున్నాను.
ఆడపిల్లవు, అందులోనూ అనారోగ్యం, చదువుకోవటం అవసరమా అని విమర్శలు చేసిన వారికి తన విజయంతో ముక్కున వేలేసుకునేలా చేసింది యువతి. భవిష్యత్తులో సివిల్స్ సాధించి తనలాంటి వారికి ఆదర్శంగా నిలవడమే లక్ష్యమంటోంది.